పంచాయతీ ఎన్నికలను డిసెంబర్ నెలలో పార్టీ పరంగా 42% రిజర్వేషన్లతో జరుపుటకు సోమవారం రోజున జరిగిన కేబినెట్ నిర్ణయాన్ని బీసీ సాధికారత సంఘం తీవ్రంగా వ్యతిరేకించింది. ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోకపోతే ఈ నెల 21వ తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని బీసీ సాధికారత సంఘం ఉమ్మడి కరీంనగర్ ఉత్తర తెలంగాణ జిల్లా అధ్యక్షులు పోలాస నరేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. వేములవాడ మొదటి బైపాస్ రోడ్లోని ఉత్తర తెలంగాణ జిల్లాలకు చెందిన బీసీ సాధికారిత సంఘం కార్యాలయంలో ఈ రోజు ఉదయం ఉమ్మడి కరీంనగర్ జిల్లా బీసీ సాధికారత సంఘం అధ్యక్షులు పొలాస నరేందర్ ఆధ్వర్యంలో జిల్లా బీసీ ముఖ్య నేతల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పొలాస నరేందర్ మాట్లాడుతూ గతంలో కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో బీసీలకు స్థానిక ఎన్నికల్లో విద్యా, ఉపాధి, ఉద్యోగాల్లో చట్టబద్ధంగా, శాస్త్రీయంగా, రాజ్యాంగబద్ధంగా 42% రిజర్వేషన్లు కల్పించి తీరుతామని కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసిన గుర్తు చేశారు. అయితే ఇప్పుడు కేంద్రం కోర్టులు అడ్డుపడుతున్నాయని చెప్పి చట్టబద్ధమైన రిజర్వేషన్లతో ఎన్నికలు జరపడం అసాధ్యమని ప్రభుత్వం ప్రకటించడాన్ని తాము పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని తెలిపారు. పార్టీ పర రిజర్వేషన్లతో పంచాయతీ ఎన్నికలు వద్దే వద్దని, రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా, శాస్త్రీయంగా ఎన్నికలు జరపాలని ఆయన డిమాండ్ చేశారు. కేబినెట్ లో తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని, లేని పక్షంలో ఈ నెల 21 నుండి నిరసనలకు దిగుతామని ఆయన ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ సమావేశంలో పట్నా బీసీ సాధికారిత సంఘం అధ్యక్షులు తప్పుకారి సత్తయ్య, ప్రధాన కార్యదర్శి ఇల్లందుల వెంకటేష్, జిల్లా బీసీ సాధికారిత సంఘం నేతలు ఉయ్యాల భూమయ్య గౌడ్, చింతలకోటి రామస్వామి గౌడ్, ముద్రకోల గణేష్, కనపర్తి సుధాకర్, ఉడతల లింగయ్య, బుర్రా లక్ష్మి, రాజం గౌడ్, కత్రోజ ప్రభాకర్, లింగంపల్లి బీరావు, ఎండింగే రాజు అన్నారు. ఇక శ్రీనివాస్ మాన్య, రాజ కుంభ రవీందర్, ముద్రకోల నరసయ్య, ముద్రకోల లింబాద్రి తదితరులు పాల్గొన్నారు.
దేశంలో ముందుగా సర్పంచ్ ఎన్నికలను పార్టీ పరంగా నిర్వహిస్తామని క్యాబినెట్ నిర్ణయం తీసుకోవడాన్ని బీసీ సాధికారిత సంఘం పూర్తిగా వ్యతిరేకించుచుండెను. పార్టీ పరంగా కాదు, రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఎన్నికలు జరపాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఆలస్యమైనా సరే కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్ళి ప్రధాని గారిని, రాష్ట్రపతిని కలిసి పార్లమెంట్లో ఒత్తిడి చేసి పార్లమెంట్లో బీసీ బిల్లులు ఆమోదం జరిగేటట్టు చూసి రాజ్యాంగం ప్రకారంగా షెడ్యూల్ 9లో చేర్చి చట్టబద్ధంగా బీసీలకు 42% రిజర్వేషన్లతో ఎన్నికలు జరిపించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఎన్నికలు ఆలస్యమైనా సరే ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా, మడమ తిప్పకుండా మరి వాగ్దానాలను నెరవేర్చే విధంగా, మరి బీసీలకు న్యాయం జరిగే విధంగా చట్టాలను తయారు చేయాలని ప్రభుత్వాన్ని పదే పదే కోరుతున్నాము. తమిళనాడు తరహాలో మరి తెలంగాణలో కూడా బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలి. తమిళనాడులో అప్పటి ముఖ్యమంత్రి జయలలిత గారు నాటి ప్రధానమంత్రి పివి నరసింహారావు ప్రభుత్వంపై ఒత్తిడి చేసి ఢిల్లీలో మకాం పెట్టి పార్లమెంట్లో తీర్మానం చేయించి షెడ్యూల్ 9లో చేర్చేంత వరకు స్థానిక ఎన్నికలు జరపకుండా సుమారు 9 సంవత్సరాలు ఎన్నికలు ఆపి చట్టబద్ధంగా రిజర్వేషన్లను సాధించాకే ఎన్నికలు జరిపించడం జరిగింది. అదే తమిళనాడు తరహాలో ఆలస్యమైనా సరే చట్టబద్ధంగా బీసీలకు రిజర్వేషన్లు కల్పించిన తర్వాతే ఎన్నికలు జరిపించాలని ప్రభుత్వాన్ని మరొక మారు విజ్ఞప్తి చేస్తున్నాము. మరి రాష్ట్రంలో జాతీయ పార్టీలకు చెందిన 16 మంది ఎంపీలు కేంద్రంలో ఒత్తిడి చేయాలి, పార్లమెంట్లో బిల్లు ఆమోదం పొందే విధంగా షెడ్యూల్ 9లో చేర్చే విధంగా కృషి చేయాలి. అఖిలపక్షాన్ని కూడా ఢిల్లీ తీసుకెళ్ళి పార్లమెంట్లో ఒత్తిడి చేసి అవసరమైతే బీసీ సంఘాలతో, బీసీ జేఏసీ సంఘాలతో, మేధావులతో, విద్యావంతులతో, కళాకారులతో, కవులతో, రచయితలతో ఢిల్లీని దిగ్బంధం చేసి మరి ప్రభుత్వంపై ఒత్తిడి చేసైనా కానీ రిజర్వేషన్లు.